ఆయన గొప్ప సంఘ సేవకుడు అని చెప్పడానికి ఆయన చేసినటువంటి ఎన్నో సేవా కార్యక్రమాలు మన కళ్ళ ముందే ఉన్నాయి. ఆయన చనిపోయిన తర్వాత కూడా ఆయన్ని పూజించే భక్తులు ఎవరైతే ఉన్నారో, లేకపోతే అనుసరించే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, ఈనాటికి కూడా satyasaibabatrust ద్వారా ఎన్నో లక్షల మందికి విద్య, వైద్య, కనీస వసతి సదుపాయాలు, తాగునీటి సదుపాయాలు సమకూరుస్తున్నారంటే ఆయన ఆశయం ఎంత గొప్పదో మనం నిజంగా ఒకసారి మనం తెలుసుకోవచ్చు. అయితే ఆయన చేసినటువంటి కార్యక్రమాలు ఏంటి అనేది మనం చూడవచ్చు. ఆయన పాదాల చెంతకి పెద్ద కంపెనీ ఇండస్ట్రియలిస్ట్ అయినటువంటి ratantata గారు వెళ్ళడం అనేది గొప్ప విషయం. మన మిషల్ మ్యాన్గా పిలిచే apjabdhulkalam Abdul Kalam గారు కూడా ఆయన అభిమానించడం గొప్ప విషయం. స్వయం కృషితో ఎదిగినటువంటి మెగాస్టార్ చిరంజీవి, సచిన్ టెండూల్కర్, narendramodi, manmohansingh గారు లాంటి వ్యక్తులు కూడా ఆయన్ని అభిమానించడం అనేది కూడా చాలా గొప్ప విషయమే. ఇలాంటి వ్యక్తులందరూ ఎందుకు ఆయన్ని అభిమానిస్తున్నారు అనుకుంటే ఆయన దైవ స్వరూపులు అని అభిమానిస్తున్నారు అన్నదానికంటే ఆయన సేవ, గొప్ప మానవతావాది, సేవా తత్ తత్పరత కలిగిన వ్యక్తి అని మనం మనం అను అనుకోవడం అనేది మంచి విషయం. అయితే ఈరోజు ఆయన శత జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్నారు. జరుపుకుంటున్న ప్రతి భక్తులకు కూడా జనసేన పార్టీ తరపున, మా తరపున శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఆయన స్ఫూర్తిని, ఆయన ఆశయాల్ని ఇలాగే మీరు అందరూ కూడా ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే satyasaibabatrust గారు అనంతపురం అనేది మనకు తెలుసు, ఒక రాయలసీమ, అక్కడ త్రాగునీరు కూడా దొరకని ప్రాంతం అది. అలాంటి ప్రాంతంలో మొట్టమొదటిగా తాగునీరు ప్రాజెక్ట్ని ఆయన స్టార్ట్ చేసి ఎన్నో గ్రామాలకి ఎంతోమంది దాహాన్ని తీర్చి మంచినీరు సప్లై చేశారు. మంచినీటిని ప్రతి గ్రామానికి చేరేటట్లు ప్రాజెక్ట్ ప్రాజెక్ట్తో సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకెళ్లారు. అలాగే తన సొంతంగా ఒక యూనివర్సిటీ పెట్టి ఎన్నో లక్షల మంది విద్యార్థులకి ఉచితంగా విద్యను అందించారు. సొంత హాస్పిటల్స్లో అత్యాధునిక టెక్నాలజీతో కూడుకున్నటువంటి మంచి వైద్యాన్ని ఉచితంగా అందజేస్తున్నారు. ఇలాంటి గొప్ప గొప్ప పనులు ఆయన ట్రస్ట్ ద్వారా జరుగుతున్నాయి. ఆయన ఆయన స్పీచ్లతో, ఏదైతే ప్రవచనాలతో, ఆయన మాట మాటల గొప్పతనంతో ఎంతోమందిని ప్రభావితం చేశారు. ఆయన వీడియో, ఆయన మాట్లాడిన ప్రసంగాలు చూస్తే మనలో మనకే తెలియ తెలియని ఒక ప్రేరణ కలుగుతుంది. అలాంటి గొప్ప వ్యక్తి శత జయంతి ఉత్సవాలు అనేది ఈరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. Thank you. Sathya Saibaba భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడాను ఆయన ఆయన ట్రస్టుల ద్వారా కానీ ఆయన ద్వారా కానీ ఏమైనా లబ్ధి పొందిన వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తే కిందని మీరు ఏ రకంగా అయినా లబ్ధి పొందారనేది కామెంట్ చేయండి. అలాగే ఆయన భక్తులు ఎవరైనా ఉంటే కిందని జై satyasaibabaని కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోలతో ఇంకా మీ ముందుకు త్వరలో వస్తాను. Thank you.